నా గ్లామర్ పెరగడానికి స్ట్రాబెర్రీ జ్యూస్ తాగుతున్నాను అస్మిత అని ప్ర ప్రమీల చెప్పడంతో ఆ రామలక్ష్మి శౌర్యాన్ని విడదీసే పని చూడమంటే మీరు మీ అందంపై ఫోకస్ పెడుతున్నారా, బుద్ధుందా మీకు అని అస్మిత తిడుతూ ఉంటుంది. అసలు వాళ్ళు ఇంటికి వస్తే కదా అని ప్రమీల అంటుంటే వాళ్ళు ఇంటికి వచ్చి ఎప్పుడు వ్రతం చేసుకుంటున్నారు అని అస్మిత అరుస్తూ ఉంటుంది. వాళ్ళు ఇంటికి రాగానే వ్రతం వ్రతం నువ్వు ఆపలేకపోతే వాళ్ళ శోభనం జరిగిపోతుంది అని ప్రమీల అంటూ ఉంటుంది. వాళ్ళ వ్రతం ఖచ్చితంగా ఆపే తీరుతాను. ఆ రామలక్ష్మి జీవితంలో వ్రతం శోభనం లాంటివి సంతోషకర విషయాలు ఏవి కూడా ఉండవు, నేను జరగనివ్వను, శౌర్య నాకే సొంతం అని అస్మిత అరుస్తూ ఉంటుంది. తర్వాత పొలం మధ్యలో రామలక్ష్మి శౌర్య నిలబడి ఉంటే ఒకవైపున జానకి ఒకవైపు రఘురాం అక్కడికి వస్తారు. నువ్వేంటిక్కడ అని రఘురాం చాలా కోపంగా జానకిని అడుగుతూ ఉంటే రామ పిలిస్తే వచ్చానండి అని జానకి చెప్తూ ఉంటుంది. నేను కూడా అందుకే వచ్చాను, నేను నీతో మాట్లాడడానికైతే రాలేదు అని రఘురాం చెప్తూ ఉంటాడు. ఏంటమ్మా రామ అని రఘురాం అడగడంతో నేను పెళ్లి చేసుకున్న తర్వాత మా ఇంట్లో మొట్టమొదటిసారి వ్రతం జరిపిస్తున్నారు. నన్ను ఆయన్ని కూర్చోబెట్టి మా అత్తయ్య దగ్గరుండి ఈ వ్రతం చేయిస్తున్నారు. దానికి బంధువులందరూ కూడా వస్తారు, కానీ మీరు మాత్రం రారు. మీరు నాకు పెళ్లి చేసి పంపించారే కానీ ఆ ఇంట్లో నేను సంతోషంగా ఉండలేననిపిస్తుంది. ఎందుకంటే మీరిద్దరూ కలిసి ఉంటేనే కదా నేను అక్కడ సంతోషంగా ఉండేది. కాబట్టి మీరిద్దరూ కలిసి వస్తేనే నేను ఆ వ్రతం చేస్తాను నా భర్తతో కలిసి, లేకపోతే ఆ వ్రతం చెయ్యను అని రామ అంటూ ఉంటుంది. రామ ఏంటమ్మా ఆ మాటలని జానకి బాధపడుతూ ఉంటుంది. అవునమ్మా, మీరిద్దరూ కలిసి వస్తేనే నేను ఆయనతో కలిసి ఈ వ్రతంలో కూర్చుంటాను, లేదంటే నేను చెయ్యనమ్మా చెయ్యను. మీరిద్దరూ నా కోసమైనా కలవాలమ్మా, ఇలా దూర దూరంగా ఉంటే నేను సంతోషంగా ఉండలేనమ్మా అని చెప్తూ ఉంటుంది. నాన్న రండి నాన్న అని దండం పెట్టి రామలక్ష్మి వెళ్తూ ఉంటుంది. సరే మామయ్య అంటూ శౌర్య కూడా నమస్కారం చేసి వెళ్తూ ఉంటాడు. తర్వాత ప్రవళిక కోపంతో రగిలిపోతూ జానకి అని గట్టిగా అరవగానే జానకి ప్ర ప్రవళిక ముందు ప్రత్యక్షమైపోతుంది. ఏంటే నీ పేరేంటే? జానకి. నా పేరు చూడు ఎంత స్టైల్గా ప్రవళిక అని ఎంత బాగుందో. అసలు నీకు నాకు పోలికనా? నేను ఎంత బాగా చదువుకున్నాను, నా ఆస్తి ఏంటి, అంతస్తు ఏంటి, నేను ఎంత అందంగా ఉంటాను, అసలు నీలో ఏముందని నేను ప్రేమించిన రఘు నిన్ను పెళ్లి చేసుకొని నాకు దూరం చేసేశాడు. నిన్ను రఘుని దూరం చేసేద్దామని నిన్నేమో ఆ ఇంట్లో, రఘునేమో పెంకుటింట్లో పడేలా చేశాను. కానీ సతీ సావిత్రి భర్తను దక్కించుకున్నట్లుగా నువ్వు రఘుని దక్కించుకోవడానికి ఏవేవో ప్రయత్నాలు చేస్తున్నావు. నువ్వు రఘు ఇద్దరూ కలిసి వ్రతానికి వెళ్ళినంత మాత్రాన మీరిద్దరూ కలిసిపోతారనుకుంటున్నావా? అసలు నువ్వు వ్రతానికి వెళ్లకుండా రఘు నువ్వు ఇద్దరు కలవకుండా నేను ఎలా ఆపుతానో చూడు. మీరు కలవరు కాక కలవరు, నేను మిమ్మల్ని కలవనివ్వను కదా. మీరిద్దరూ కలిసి వెళ్లకుండా నేను ఎలా ఆపుతానో చూడు, చూస్తూ ఉండు నా ప్లాన్ అని ప్రవళిక చెప్తూ మాట్లాడుకుంటూ ఉంటుంది.
అప్పుడే బాబూజీ, మేడం అమ్మ మీరు ఎవరితో మాట్లాడుతున్నారు అని పిలవడంతో ప్రవళిక తేరుకొని, అయ్యో జానకి ఇక్కడ లేదు కదా, నాలో నేనే ఇలా మాట్లాడుకుంటున్నానేంటి అని తల పట్టుకుని జానకి ఇక్కడ లేదు కదా అని చుట్టూ చూసుకుంటూ ఉంటుంది. తర్వాత పార్వతి కూరగాయలు పట్టుకు వెళ్తూ ఉంటే పిన్ని పిన్ని అంటూ ఆద్య అక్కడికి వస్తుంది. ఏంటి మహాతల్లి వచ్చావా? ఒకప్పుడు కూరగాయలు పని వాళ్ళు తీసుకువచ్చేవారు, ఇప్పుడు చూడు నీ దయ వల్ల నేనే కూరగాయలు తీసుకువెళ్లాల్సి వస్తుంది, అంతా నీ వల్లే అని పార్వతి తిడుతూ ఉంటుంది. పిన్ని ఒక్క మాటతో, నువ్వు చెప్పే ఒక్క మాటతో మళ్ళీ మనమందరము కలిసి ఉండొచ్చు పిన్ని, కాబట్టి మీరేం మాట్లాడాలి పిన్ని అని ఆద్య అంటూ ఉంటుంది. ఏంటి నేను మాట్లాడాలా, ఏం మాట్లాడాలో చెప్పు మహాతల్లి అని పార్వతి అంటూ ఉంటుంది. అంటే నిన్ను పెట్టెలో తీసుకువెళ్ళి నదిలో వేసింది ఎవరో చెప్పు పిన్ని అని అడగడంతో, ఏంటేంటి ఏం మాట్లాడుతున్నావు, నువ్వే నదిలో వేసేసి మళ్ళీ ఏదేదో మాట్లాడుతున్నావు, నేను నీకు ఎలా కనిపిస్తున్నాను, నేను నీకు అంత పిచ్చిదానిలాగా కనిపిస్తున్నానా, ఒక మాదిరిగా కూడా నేను నీకు కనిపించట్లేదా అని పార్వతి అరుస్తూ ఉంటుంది. పిన్ని నేను అన్న ఒక్క మాట వల్లే ఈ పరిస్థితి వచ్చిందని నాకు తెలుసు, కానీ నేను నిన్ను చంపేస్తే నాకు వచ్చే లాభమేముంది అని ఆద్య అంటే, అది నీకే తెలియాలి అని పార్వతి అంటుంది. అయితే చూడు పిన్ని, నాకు తెలిసిందంతా నేను చెప్తాను అని ఆద్య నగకి తాడు కట్టి లాగిన దగ్గర నుంచి ఆ రోజు జరిగిందంతా వివరిస్తుంది. ఏంటి ఇప్పుడు మీరు గడ్డివాము దగ్గర చెక్కపెట్టెలో నన్ను పెట్టేసి వెళ్ళిపోయారు, ఆ తర్వాత నదిలో మీరు వేయలేదని చెప్తున్నావు, నువ్వు చెప్తే నేను నమ్మాలి అని పార్వతి అంటే, అయ్యో పిన్ని ఇదే నిజం పిన్ని, నీ మీద ఒట్టు అని అంటే, ఏంటి తల్లి నన్ను చంపేద్దామనుకుంటున్నావా అని పార్వతి అంటే, అయితే నా మీద ఒట్టు పిన్ని, నిజం పిన్ని అని తర్వాత నిన్ను నదిలో వేసింది ఎవరో చెప్పు పిన్ని, కాస్త ఆలోచించు పిన్ని అని ఆద్య అంటే, నాకు ఆ చెక్క పెట్టెలో చెక్కలు తప్పిస్తే ఇంకేం కనపడ్డాయి, నాకెలా తెలుస్తుంది అని పార్వతి అంటే, బయటివి కనపడకపోవచ్చు కానీ గడ్డివాము దగ్గర నుంచి నిన్ను నది దగ్గరికి తీసుకువెళ్లే మధ్యలో ఎవరివైనా మాటలు వినపడి ఉండొచ్చు కదా, నదిలో వేస్తున్నప్పుడో కారులో ట్రావెల్ చేస్తున్నప్పుడో మోసుకు వెళ్తున్నప్పుడు ఏవైనా మాటలు వినపడి ఉండొచ్చు కదా పిన్ని, కొంచెం డీప్గా ఆలోచించి చెప్పు పిన్ని అని గుర్తు చేసుకో పిన్ని, ప్లీజ్ పిన్ని అని ఆద్య బ్రతిమలాడుతూ ఉంటుంది. డీప్గా ఆలోచించాలా అని పార్వతి అంటుంది. ప్లీజ్ పిన్ని ప్లీజ్ పిన్ని అని ఆద్య వేడుకుంటూ ఉంటే నాకేం గుర్తుకు లేవు అని పార్వతి చెప్తూ ఉంటుంది. పిన్ని అలా ఏమీ ఆలోచించకుండా ఏమీ వినపడలేదు గుర్తుకు లేదు అంటే ఎలా పిన్ని, ప్లీజ్ పిన్ని ఆలోచించు పిన్ని, ఏదైనా ఒక్క మాటైనా వాళ్ళు మాట్లాడుకుని ఉంటారు కదా అని ఆద్య చెప్తూ వెంటనే స్కూటీలో డిక్కీలో ఉన్న నగ బాక్స్ని తీసుకువస్తుంది. ఇదిగో ఈ నగ కోసమే నేను చెక్కపెట్టెలో పడిపోయాను అని పార్వతి చెప్తూ ఉంటుంది. పిన్ని ఇది నీ కోసమే నేను తీసుకువచ్చాను అని ఆద్య అంటే, ఏంటి నా కోసమా, అయితే ఇచ్చేసేయ్ అని పార్వతి తీసుకుంటూ ఉంటే, పిన్ని ఏదైనా ఒక్క క్లూ ఒక్క మాట చెప్పేసి ఈ నగని తీసుకో పిన్ని అని ఆద్య ఆశ చూపిస్తూ ఉంటుంది. పిన్ని రేపటి వరకు ఆలోచించుకో పిన్ని, నువ్వు ఏదైనా ఒక్క క్లూ చెప్పు, అప్పుడు వాళ్ళని నువ్వు నేను కలిపి పట్టుకుందాము, అప్పుడు పెద్దనాన్నకి నిజం తెలుస్తుంది, మనమందరము ఒకే ఇంట్లో ఉండొచ్చు పిన్ని, రేపటి లోపల ఆలోచించుకొని చెప్పు పిన్ని, ఈ నగని నేను నీకు ఇచ్చేస్తాను పిన్ని అని ఆద్య ఆ నగని పట్టుకొని వెళ్ళిపోతుంది.
ఇక పార్వతి తెగ ఆలోచించేస్తూ ఉంటుంది. తర్వాత జానకి అత్తయ్య అంటూ రఘురామ్ ఇంటికి రావడంతో ఎవరే నీకు అత్తయ్య అని బామ్మ జడమడ తిట్టేస్తూ ఉంటుంది. అప్పుడే పద్మ పార్వతి కూడా అక్కడికి వచ్చి అసలు ఏ ముఖం పెట్టుకొని ఇక్కడికి వచ్చావు, మళ్ళీ మమ్మల్ని ముప్పు తిప్పలు పెట్టడానికి వచ్చావా అని తిడుతూ ఉంటే ఆద్య చిన్నపిల్ల ఏదో తెలియక నోరు జారిన విషయాన్ని పట్టుకొని మీరందరూ ఇలా మాట్లాడకూడదు, అర్థం చేసుకోండి అత్తయ్య అని జానకి బ్రతిమలాడుతూ ఉంటుంది. చూసావా అమ్మ ఎలా వెనకేసుకు వస్తుందో ఆ ఆద్యని, ఇంకా ఈవిడ ఇలాగే ఉంది, అన్నయ్య ఏమీ అవసరం లేదు కానీ ఆ ఆద్యనే కావాల్సి వచ్చింది అని పద్మ అరుస్తూ ఉంటుంది. ఇంకా ఏంటి దీన్ని ఇక్కడే ఇలా నిలబెట్టారు, గెంటేసేయండి అని బామ్మ చెప్తూ ఉంటుంది. అయ్యో అత్తయ్య, రామ వ్రతం చేసుకుంటుంది, ఇప్పుడు నేను ఆయన ఇద్దరం కలిసి ఆ వ్రతానికి వెళ్ళాలి, లేకపోతే రామ చాలా బాధపడుతుంది, ఆయన కాళ్ళు పట్టుకొనైనా వ్రతానికి ఒప్పించి తీసుకువెళ్దామని ఇట్లా ఇలా వచ్చాను అని జానకి అంటే, చూసావా అమ్మ ఇప్పుడు తను ఒక్కతే వ్రతానికి వెళ్ళిందంటే భర్తని గెంటేసిన భార్యగా అందరూ పేర్లు పెడతారు కదా, అందుకే అన్నయ్య కాళ్ళు పట్టుకొని ఒప్పించి తీసుకువెళ్ళడానికి వచ్చింది, ఇప్పుడు కూడా తన స్వార్థమే చూసుకుంటుందమ్మా, అసలు మంచి బుద్ధి ఉంటే కదా అని పద్మ అంటూ ఉంటుంది. అందుకే దీన్ని గెంటేయవే గెంటేయ్ అని బామ్మ అంటూ ఉంటుంది. అయ్యో అత్తయ్య, నా కోసం కాదత్తయ్య, పద్మ అర్థం చేసుకో, రామలక్ష్మి కోసమే అని జానకి వేడుకుంటూ ఉంటే అయినా కూడా పద్మ వినకుండా జానకిని గెంటేస్తూ ఉంటుంది. అప్పుడే రఘురామ్ అక్కడికి వచ్చి పద్మ ఏమైంది, ఎందుకు నువ్వు మళ్ళీ ఇక్కడికి వచ్చావు అని రఘురామ్ అంటూ ఉంటాడు. వెంటనే జానకి రఘురామ్ కాళ్ళు పట్టుకొని రామ కోసం మీరు నేను ఇద్దరం కలిసి వెళ్ళాలండి అని జానకి ప్రాధేయపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ముందు నువ్వు కాళ్ళు వదులుతావా లేదా అని రఘురామ్ గట్టిగా అరుస్తూ ఉంటే నిన్ను ఎలా విసిగించకూడదనే మేము గెంటేస్తున్నాం అన్నయ్య అని పద్మ అంటుంది. ఇక.